ఏమండోయ్, భోజనం చేశారా అందరూ? నేనైతే చేయలేదండి. రండి మరి అందరం కలిసి భోజనం చేద్దాం. వేడి వేడి పొగలగక్కే అన్నంలోకి చూడగానే నోరూరించే ఎర్ర టమాటా పచ్చడి వేసుకొని, ఈ పచ్చడి నేను రోట్లో రుబ్బాను ఫ్రెండ్స్. టమాటా నిలవ పచ్చడి అండి. ఈ పచ్చడిలోకి ఇంట్లో కాచుకున్న కమ్మటి నెయ్యి వేసుకొని, ఆ పచ్చడిలో నెయ్యి కలుపుకొని దానికి కాంబినేషన్గా ఆమ్లెట్ వేసుకొని తింటే అబ్బా, స్వర్గం ఎక్కడో ఉండదండి బాబు, ఈ అన్నంలోనే ఉందా అన్నంత బాగుంటుంది తెలుసా. చూస్తుంటే మీకు కూడా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయా? ఇటువంటి అన్నం తినాలనిపిస్తుందా? అయితే మరింత టేస్టీ అయిన పచ్చడి నేను ఎలా రుబ్బానో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి మరి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరి నేను పెట్టిన టమాటా నిలవ పచ్చడి గురించి తెలుసుకోవటానికి మీరందరూ రెడీయా? మాకు ఆ పచ్చళ్ళ గురించి తెలియదక్క, మేము ఎప్పుడూ పెట్టలేదు, కొలతలు కూడా కరెక్ట్గా తెలియదు అని అనుకుంటారేమో. నాకు తెలియదండి. నేనేమి పచ్చళ్ళు పెట్టడంలో ఎక్స్పర్ట్ని కాదు, చెఫ్ని అంతకంటే కాదు. అయినా ఇప్పుడు మనకి ఏది రాకపోయినా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే యూట్యూబ్ మన చెంత ఉండగా చింత ఎందుకు దండగా అనే స్లోగన్ ఫాలో అయిపోవటమేనండి. 1 కేజీ పచ్చడికి ఏ కొలతలు కావాలో ఏమేం కావాలో నేను చెప్తాను, ఫాలో అయిపోండి. ముందుగా 1 కేజీ నాటు టమాటాలను తీసుకొని 1కి 2 సార్లు నీళ్ళల్లో వాష్ చేసుకొని తర్వాత మెత్తడి తుండుతో టమాటాలను తుడిచి ఆరబెట్టుకోండి. నాటు కాయలైతేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా 1కి 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మెత్తడి తుండుతో తుడిచి నైట్ అంతా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. టమాటాలలో ఏమాత్రం తడి ఉన్నా పచ్చడి బూజు వచ్చేసింది ఫ్రెండ్స్, జాగ్రత్త మరి. ఇప్పుడు మనం తీసుకున్న కేజీ టమాటాల్లోకి 100 లేదా 150 గ్రాములు చింతపండు పడుతుంది ఫ్రెండ్స్. మేమైతే కొంచెం పులుపు ఎక్కువే తింటాం కాబట్టి నేను 150 గ్రాముల చింతపండు తీసుకొని, అది తెల్లటి పండు తీసుకోవాలండి. అప్పుడే పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది, లేదంటే బ్లాక్గా మారుతుంది. ఈ చింతపండులో ఈకలు తోకలు ఏరుకొని పిక్కలు ఏమన్నా ఉంటే తీసి పక్కన వేసి చింతపండు క్లీన్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇటువంటి చిన్న ప్లాస్టిక్ బకెట్ ఉంటే దానిలోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు వేసి అలాగే టమాటాలను కూడా ఆ ప్లాస్టిక్ బకెట్లో వేయండి. టమాటాలని కొంచెం దోరగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా పిండి వేసుకుంటే పచ్చడి గుజ్జుగా వస్తుంది ఫ్రెండ్స్.
చూసారా ఇప్పుడు నీరు ఎలా ఊరిందో? ఇప్పుడు మనం ఈ టమాటాల్లోకి కొలతలతో ఉప్పు వేసుకుందాం. ఫస్ట్ ఇది అరసోడు గ్లాస్ అండి. ఖచ్చితంగా కేజీ టమాటాలకి అరసోడు ఉప్పు పడుతుంది. కాబట్టి ఈ గ్లాస్ నిండా ఉప్పు తీసుకొని, అయితే ఉప్పు మొత్తం ఒకేసారి ముక్కల్లో వేసేయకూడదండి. సగం ఉప్పు వేస్తే సరిపోతుంది. మిగతా సగం ఉప్పు పచ్చడి రుబ్బుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఎందుకంటే ఒకేసారి ఉప్పు వేస్తే ముక్కలు ఉప్పగా అయిపోతాయి కదా. అందుకని అరసోడు ఉప్పు కొలుచుకొని సగం పక్కన పెట్టుకొని సగం ముక్కల్లో వేసి బాగా ముక్కల్ని, చింతపండుని, ఉప్పుని చేత్తో బాగా కలయబెట్టండి. ఇలా కలిపిన తర్వాత ఈ బకెట్కి మూత పెట్టి పక్కన ఉంచుకోండి. నేనైతే ఈ నైట్ పడుకునేటప్పుడు ఇలా కలిపి ఆ తెల్లారి సాయంత్రం రుబ్బాను ఫ్రెండ్స్. అంటే ఒక ఫుల్ డే టమాటా ముక్కలు, ఉప్పు, చింతపండు ఊరాయన్నమాట. మనం పచ్చడి రుబ్బడానికి ముందుగానే ఒక 50 గ్రాములు మెంతులు తీసుకొని వాటిని దోరగా వేయించుకొని మిక్సీ పట్టి పక్కన ఉంచుకోండి. ఇక అక్కడ నుంచి మనం పచ్చడి రుబ్బడానికి రోటి దగ్గరకు వచ్చేస్తే ముందు రోలు నీటుగా కడిగి తుడిచి ఆరిపోయిన తర్వాత టమాటా ముక్కల్ని సపరేట్ చేసి ముందుగా రోట్లో వేసుకోవాలి. ఎందుకంటే చింతపండు టమాటా ముక్కలు కలిపి ఒకేసారి వేసేస్తే మెదగవు కాబట్టి ముందు టమాటా ముక్కల్ని ఇలా సపరేట్ చేసి రుబ్బుకోవాలి. ఏమండోయ్, ఇక్కడ నేను మీకు విషయం చెప్పనా? పచ్చడి రుబ్బుతుంది నేనేనండి. దానిలో గొప్పే ఉంది అంటారా? నేను ఒక చేత్తో పచ్చడి రుబ్బుతూ మరొక చేత్తో వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. సరే, ఈ విధంగా ముక్కలు కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత మనం ఆల్రెడీ కొలిచి పక్కన పెట్టుకున్న ఉప్పులో మిగిలిన ఉప్పుని వేసి పచ్చడి రుబ్బుకోవాలండి. ఇలా ముక్కలు బాగా మెదిగేంత వరకు రుబ్బుకోవాలి. ఇలా ముక్కలు బాగా మెదిగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాస్ నిండా కారాన్ని కూడా తీసుకొని ఈ ముక్కల్లో వేసి పచ్చడి బాగా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే నేను ఇంట్లో మిల్లు ఆడించిన కారమేనండి, ప్యాకెట్ కారం అయితే కాదు. అసలు మేము ప్యాకెట్ కారం వాడం కూడా ఫ్రెండ్స్. మిరపకాయలు తీసుకొని తొడాలు తీసి మిల్లు కారం పట్టించుకుంటామండి. అందుకే పచ్చడి చూసారా ఎంత ఎర్రగా ఉందో. ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ మిక్సీ పెట్టి పక్కన ఉంచుకున్న మెంతి పొడిని కలుపుకోవాలి. అలాగే మెంతి పొడితో పాటుగా మనం ఆల్రెడీ ముందుగానే పొట్టు ఒలిచి పక్కన ఉంచుకున్న ఎల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఎల్లిపాయలు తీసుకునేటప్పుడే సచ్చుపాయలు లేకుండా మంచి పాయలను చూసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఎల్లిపాయలు, మెంతి పొడి బాగా కలిసేలాగా ఒక్కసారి రుబ్బుకోండి. ఫైనల్లీ మన పచ్చడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎల్లిపాయలు చూసారా ఎలా కనిపిస్తున్నాయో? ఇలా కచ్చా పచ్చాగా రుబ్బుకుంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుందండి.
ఇక పచ్చడి మొత్తాన్ని తోడుకొని తీసుకెళ్ళి తాలింపు పెట్టుకోవటమేనండి. ఇక మరి పోపు పెట్టుకుందామా? పోపులో కావాల్సినవి ఏమిటో ఒకసారి చూసేయండి. ఆయిల్, జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకండి. ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి దానిలోకి ఎండుమిరపకాయలు వేసి అవి కొంచెం వేగనిచ్చి తాలింపు గింజలు వేసి కొంచెం జీలకర్ర వేసి, జీలకర్ర ఎక్కువ వేస్తేనే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోకి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా ఆయిల్లో వేగిన తర్వాత పచ్చడిని కొంచెం కొంచెంగా వేస్తూ కలపండి. ఈ విధంగా పచ్చడి మొత్తాన్ని వేసి సన్నటి సెగ మీద 2 నుండి 3 నిమిషాల పాటు ఉంచండి. అప్పుడు నూనెలో పచ్చడి మగ్గి మంచి టేస్ట్ వస్తుందండి. అవును కానీ నేను పచ్చడి తాలింపు వేస్తుంటే ఆ సువాసనలు మీ దాకా వచ్చాయా? మీ దాకా వచ్చాయో లేదో నాకు తెలియదు కానీ మా బజారు మొత్తం వచ్చేసాయి ఫ్రెండ్స్. అది సరేలే కానీ మనం పచ్చడి రుబ్బుకున్నప్పుడు మనమే తినకుండా మన ఇరుగు పొరుగు వారికి కూడా కొంచెం పెడతాం కదా. మరి అలవాటు మీలో ఎంతమందికి ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, నేను మీ మహా, Mahathomuchatlu. Thank you.